Hello everyone, అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో దోశ ప్యాటర్న్ ఎలా చేసుకుంటానో నేను రెగ్యులర్గా, అలాగే పసుపు మొక్కని ఎలా నాటుకున్నానో మీకు చూపించబోతున్నాను. ఇంతకు ముందుకు వేరే పాట్లో ఉండేది, దాన్ని ఇంకో దాంట్లోకి మార్చుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈరోజు శుక్రవారం కదా, అందుకని నిన్నే మార్చేసుకున్నాను. మనకి పొట్టు మినప్పప్పు ఉంటుంది కదా, అది నానబెట్టుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. అటుకులు కూడా నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పుకి ఇంకో గ్లాస్లో సేమ్ గ్లాస్తో అటుకులు కూడా నానబెట్టుకున్నాను. నీట్గా కడిగి 2-3 టైమ్స్ పెట్టుకున్నాను. అలాగే 2 గ్లాసెస్ ఆఫ్ బియ్యం కూడా, రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి కడిగి పెట్టుకున్నాను. 8 అవర్స్ నానబెట్టుకొని మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్కి మిక్సీ పట్టేసుకున్నాను. మనం గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లో వేసుకోండి. మనకి అటుకులు వేసుకుంటే స్పాంజీగా వస్తాయి, అందుకని నేను అటుకులు వేసుకుంటాను. అలాగే మనకి కలర్ కూడా మంచి రెడ్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి పులిసిపోయింది, పిండి అనేది ఫర్మెంటేషన్ అయిపోయింది. దీన్ని దోశలోకి వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి దోశకి ఎంత కావాలో అంత పిండి సపరేట్గా తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ కూడా పడితే వాటర్ కూడా వేసుకొని మనం దోశలను వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి దోశకి ఇప్పుడు పిండి అనేది రెడీగా ఉంది. నెక్స్ట్ మనకి చట్నీ కావాలి కాబట్టి పల్లీ చట్నీ చేసుకుంటున్నాను. కొన్ని పల్లీలు మనకి కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, రెండు మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మిక్సీలోకి పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని పోపు కూడా పెట్టేసుకున్నాను. మనం నార్మల్గా పోపు పెట్టుకుంటాం కదా, అలాగే కొద్దిగా పెట్టుకున్నాను. మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాము. ఒక 2 స్పూన్స్ పిండి తీసుకొని దోశను వేసుకుంటే సరిపోతుంది. మీరు ఆనియన్ దోశ అయినా వేసుకోవచ్చు, ఎగ్ దోశ అయినా వేసుకోవచ్చు, మీరు ఈ దోశ అయినా వేసుకోవచ్చు, కారం దోశ కూడా వేసుకోవచ్చు. నేను నార్మల్ దోశ వేస్తున్నాను ఈరోజు. ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా వేసుకొని దోశ మీద మనకి గీ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది.
ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం మనకి టైం పడుతుంది తీయడానికి. కాకపోతే చూసారా కలరు, దోశ ఏ కలరు ఉందో మనకి మంచి టెక్స్చర్లో ఉంది కదా. అటుకులు వేసుకోవడం వల్ల మనకి కలర్ ఉంటుంది. అలాగే ఎంతసేపు అయినా మనకి మెత్తగానే ఉంటాయి దోశలు, తినాలనిపిస్తూ ఉంటుంది. అలాగే పసుపు మొక్క అని చెప్పాను కదా, దాన్ని నేను వేరే కుండీలోకి రిపోర్టింగ్ చేసుకుంటున్నాను. అడుగున అవే ఆకులు కొంచెం పాడైపోయి ఉంటే ఆకులు చించుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని అడుగున వేసుకుంటున్నాను, మట్టి జారిపోకుండా కిందికి వాటర్ వేసినప్పుడు. మీరు ఒకవేళ ఆకులు కాకపోయినా మీరు కొబ్బరి చిప్పలైనా ఏమైనా రాళ్ళున్నా పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. ముందుగా వేసుకొని కొంచెం మట్టి వేసుకుంటున్నాను. ఇందులో నేను ఏమీ ఏ తొక్కలు వేయట్లేదు, పసుపు మొక్కే కాబట్టి మనకి నార్మల్గా అయినా పెరిగిపోతుంది. కాకపోతే హెల్దీ వాటర్ ఇస్తే సరిపోతుంది. వీక్లీ వన్స్ కానీ ఫర్టిలైజర్ వాటర్ ఇస్తే మనకి సరిపోతుంది మొక్కకి, మంచి హెల్దీగా పెరుగుతుంది మొక్క. చిన్న వేపాకు ఉంటే అది అందులో పెట్టేస్తున్నాను. ఇదే అండి పసుపు మొక్క. చిన్న చిన్న దుంపలు వస్తున్నాయి కదా, ఇప్పుడే ఎదుగుతుంది. అందుకని నేను రీపాటింగ్ చేసుకుంటున్నాను అనమాట ఈ కుండీలోకి. ఒకవేళ ఇది కూడా ఎదిగిన తర్వాత నేను వేరే చూసుకోవాలి. ప్రస్తుతానికి ఇదే ఉంది కాబట్టి దీనిలోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఆ కుండీ విరిగిపోయిందని ఇందులోకి మారుస్తున్నాను. వేరే దుంపకి చూసారా ఎంత ఎర్రగా ఉందో మనకి పసుపు అనేది చాలా స్వచ్ఛమైందండి. అంటే నాటుదనమాట, బాగా మనకి హైబ్రిడ్ లాంటిది కాదు, ఊర్లలో పెంచుకుంటాం కదా అలాంటిది. ఆ చిన్న మొక్కకి పెద్ద దుంప ఉండేది, ఆ దుంప అంతా ఎండిపోయింది, అందుకని కుళ్ళిపోయింది. నేను మార్చుకోవాలని ఇంకా మారుస్తున్నాను. పెట్టేసుకొని మట్టి కూడా పెట్టేసుకుంటున్నాను పైనుంచి. మట్టి కప్పేసుకొని మనకి మీకు ఒకవేళ ఏదన్నా బనానా పీల్స్ కానీ ఆనియన్ పీల్స్ కానీ ఏ ఉన్నా మీరు పెట్టుకోవచ్చు దాంట్లోకి. ఎందుకంటే ఇప్పుడు ఈ స్టేజ్లో పెట్టుకుంటే మనకి వేర్లకి తొందరగా కంపోస్టింగ్ అయ్యి దానికి స్ట్రెంగ్త్ని ఇస్తుంది అనమాట, మంచిగా బలాన్ని ఇస్తుంది. మొక్కని పెట్టేసుకున్నానండి. మొక్కని పెట్టుకున్న తర్వాత వాటర్ వేయాలి కదా, నేను అందుకని పుల్లటి మజ్జిగ ఉంది ఇంట్లో, అందులో 2 రెట్లు 3 రెట్లు వాటర్ కలిపేసి నేను మొక్కకి ముందే ఇచ్చేస్తున్నాను.
ఇచ్చేసి ఒక మనకి మొక్కకి ఎంత పడుతుందో అంత మట్టుకే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు. ఎందుకంటే మనకి ఈ వాటర్ అనేది 3 to 4 days వరకు మొక్కకి అందుతాయి కాబట్టి కొద్ది కొద్దిగా ఇచ్చుకొని మనం మొక్కను నాటుకున్నప్పుడు నీడలోనే పెట్టుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.